చాలామంది నా ఫాలోవర్స్, మేడం ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అసలు ఎందుకు వస్తుంది అని చాలా మెసేజ్ పంపించారు. యూరిన్ ఇన్ఫెక్షన్ అనేక రకాల కారణాలు ఉన్నాయి, కానీ బ్లాడర్ ఫుల్ అవ్వడం వల్ల వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్ ఎలా అవాయిడ్ చేయొచ్చో అది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. నేను మీ doctor Padmasri, urogynaecologist. Bladder capacity 500 ml అంటే హాఫ్ లీటర్ అనుకోండి. బ్లాడర్ ఒక బెలూన్ లాంటిది. ఇప్పుడు 500 ml దాటితే బెలూన్ లాగా ఉబ్బిపోతుంది. ఉబ్బి ఉబ్బి బెలూన్ అయితే పగిలిపోతుంది, బ్లాడర్ ఏం పగలదు. కానీ అలా ఉబ్బే కొద్దీ బ్లాడర్ మజిల్ వీక్ అయిపోతుంది, ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది, అంటే పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. బ్లాడరే కదండి ఎండ్ ఆర్గాను, కిడ్నీ నుంచి వచ్చే వేస్టేజ్, మనం తీసుకున్న డ్రగ్స్లో వేస్ట్, అన్ని వేస్ట్లు, ఇంక్లూడింగ్ బ్యాక్టీరియా అన్నిటిని బయటికి పంపించేది ఎండ్ ఆర్గాన్ బ్లాడర్. అలాంటి బ్లాడర్ వీక్ అయితే ఏమవుతుంది, మనం యూరిన్ పాస్ చేసిన తర్వాత కూడా కొద్దిగా యూరిన్ మిగిలిపోతుంది, దాన్ని రెసిడ్యూల్ యూరిన్ అంటారు. ఆ రెసిడ్యూల్ యూరిన్ మీద బ్యాక్టీరియా పడుకొని ఉంటాయి, పడుకొని కామ్గా ఉండవు, మల్టిప్లై అవుతాయి, మల్టిప్లై అయ్యి ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తాయి. సో అందుకే బ్లాడర్ ఫుల్ అవ్వకుండా చూసుకొని ఇలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అందరూ మనకి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. Stay tuned with me. Thank you.